సగ్గుబియ్యంతో రసమలై ఇలా ఎప్పుడన్నా ట్రై చేశారా? చాలా టేస్టీగా ఉండిద్దండి. వేడివేడిగా తిన్నా లేదా ఫ్రిడ్జ్లో కాసేపు పెట్టుకొని చల్ల చల్లగా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉండిద్ది. మరి ఇప్పుడు ఈ రసమలై చేసుకోవడం కోసం గిన్నెలోకి ఒక కప్పున్నర సగ్గుబియ్యాన్ని తీసుకొని రెండుసార్లు శుభ్రంగా నీళ్ళతో కడిగి మళ్ళీ మంచినీళ్ళను ఒక కప్పు పోసుకొని అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇలా నానిన సగ్గుబియ్యం నుంచి వాటర్ ఏమి రాకుండా మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు పంచదార, రెండు టేబుల్ స్పూన్లు మిల్క్ పౌడర్ వేసుకొని మరీ మెత్తగా కాకుండా కాస్త కోర్సుగా మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలో తీసుకోవాలి. ఇప్పుడు చేతికి నెయ్యి రాసుకొని ఈ విధంగా చిన్న చిన్న ఉండలు చేసి పెట్టుకోవాలి. అడుగు మందంగా ఉన్న గిన్నెలోకి ఒక అర లీటరు చిక్కటి పాలను పోసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు కాగిన తర్వాత ఈ సగ్గుబియ్యం బాల్స్ని వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు పాలల్లో ఉడికించుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పంచదార, పావు టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకొని మరొక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్తో సర్వ్ చేసుకోవాలి.